పీలేరు మేజర్ పంచాయతీలో భారీగా నిధుల దుర్వినియోగం. అన్నమయ్య జిల్లా పీలేరు మేజర్ పంచాయతీలో భారీగా నిధుల దుర్వినియోగం అయినట్లు ఎంపీడీఓ ఉపేందర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మంగళవారం సాయంత్రం ఐదున్నర గంటలకు తెలిపారు. అయితే వీటిని రెగ్యులర్ సర్పంచ్, అదేవిధంగా ప్రస్తుత పంచాయతీ బాధ్యతలు నిర్వహిస్తున్న ఇన్ఛార్జ్ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ నిధులు భారీగా దుర్వినియోగం జరిగినట్లు తెలిపారు. పీలేరు మేజర్ పంచాయతీలో మూడు కోట్ల రూపాయలకు పైగా నిధులు దుర్వినియోగం అయ్యాయని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి చేసిన ఆరోపణలపై కలెక్టర్ ప్రత్యేక అధికారుల ద్వారా గత ఇరవై రోజులుగా పీలేరు పంచాయతీలో విచారణ చేపట్టి అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరికి నివేదిక సమర్పించారు. ఈ నివేదికలో ఆగస్టు ఆరవ తేదీ వరకు ఒక కోటి నలభై లక్షలకు పైగా దుర్వినియోగం జరిగినట్లు తేల్చినట్టు తెలిపారు. ఇంకా మిగిలిన శాఖలలో చేసిన పనులపైన విచారణ జరుగుతున్నదని, మరింత పెరిగే అవకాశం ఉందని తెలిపారు. ప్రస్తుతం తేల్చిన లెక్కల్లో రెగ్యులర్ సర్పంచ్ ఎనభై ఒక్క లక్షల రూపాయల వరకు దుర్వినియోగం చేసినట్లు తేలగా, ప్రస్తుత ఇన్ఛార్జ్ సర్పంచ్ అరవై లక్షల రూపాయల వరకు దుర్వినియోగం చేసినట్లు తేల్చారు. వీరిరువురితో పాటు ఆ సమయంలో పనిచేసిన ముగ్గురు కార్యదర్శులకు షోకాజ్ నోటీసులను జారీ చేశారు. వీరు పదహైదు రోజుల్లోపు అధికారులు ముందుకు వచ్చి నోటీసులకు సమాధానం ఇవ్వాలని ఎంపీడీఓ ఉపేందర్ రెడ్డి తెలిపారు. లేకుంటే శాఖాపరమైన చర్యలు, ఆపై క్రిమినల్ కేసులు తప్పవని హెచ్చరించారు. ఈ ప్రెస్ మీట్లో ఈఓ why Gurumohan పాల్గొన్నారు.
ప్రతినిధులకు నమస్కారం. పీలేరు గ్రామ పంచాయతీ నందు గతంలో జరిగినటువంటి అవకతవకల మీద వచ్చిన ఆరోపణల మీద గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా పంచాయతీ అధికారి వారు అపాయింట్ చేసినటువంటి ఎంక్వైరీ ఆఫీసర్ అయినటువంటి మన మదనపల్లి డివిజనల్ పంచాయతీ అధికారి వారు వీటి మీద గత పదిహేను రోజులుగా క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి వివిధ రికార్డులు తనిఖీలు చేసి వాటికి సంబంధించి ఇక్కడ దుర్వినియోగమైనటువంటి నిధుల మీద ఒక రిపోర్టు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఎంపీడీఓ అయినటువంటి నేను మరియు ఈ గ్రామ పంచాయతీ ఈఓ అయినటువంటి గురుమోహన్ ఇద్దరం కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు జిల్లా పంచాయతీ అధికారి వారి ఆదేశాల మేరకు ఈ ఎంక్వైరీ రిపోర్ట్ ఇక్కడ మీకు మేము రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారం ఇక్కడ మొత్తం కోటి నలభై లక్షల నలభై మూడు వేల ఏడు వందల పద్నాలుగు రూపాయలు దుర్వినియోగం జరిగినట్టుగా ఎంక్వైరీ రిపోర్టు తెలియజేయడం జరిగింది. ఇందులో గతంలో ఇక్కడ రెగ్యులర్గా సర్పంచ్ అయినటువంటి శ్రీ డాక్టర్ హబీబ్ బాషా గారు మరియు ఆయన లీవ్లో ఉన్నప్పుడు ఇన్ఛార్జి సర్పంచ్గా ఉన్నటువంటి ఉప సర్పంచ్ గారు అయినటువంటి జీనత్ షఫీ వీళ్ళిద్దరి మీద కూడా అభియోగాలు చేయడం జరిగింది. ఇందులో హబీబ్ బాషా గారి పీరియడ్లో నలభై మూడు లక్షల ఇరవై ఐదు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు దుర్వినియోగం జరిగినట్టు ఒక టర్ము.
అలాగే ఆయన పీరియడ్లోనే రెండవ టర్ములో ముప్పై ఏడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు వీటి మీద, అలాగే ఇన్ఛార్జి సర్పంచ్ గారు మరియు ఉప సర్పంచ్ గారి పీరియడ్ రెండు టర్మ్స్ పనిచేసినప్పుడు ఒక టర్మ్లో ఐదు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల పది రూపాయలు మరియు రెండవ టర్మ్లో మొత్తం యాభై నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు, అంటే మొత్తం కోటి నలభై లక్షల నలభై మూడు వేల ఏడు వందల పద్నాలుగు రూపాయలు దుర్వినియోగం జరిగినట్టుగా ఎంక్వైరీ అధికారి గారు తేల్చడం జరిగింది.
అలాగే.
ఇందులో భాగంగా ఇరువురు సర్పంచ్లకు కూడా షోకాజ్ నోటీసులు ఎందుకు చర్యలు తీసుకోకూడదు అనే విషయం మీద కలెక్టర్ గారు షోకాజ్ నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. అలాగే ఆ కాలం నందు పనిచేసినటువంటి ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు అయినటువంటి కేఆర్ ప్రసాద్ మాజీ ఇన్ఛార్జి పంచాయతీ కార్యదర్శి పీలేరు గ్రామ పంచాయతీ మరియు ప్రస్తుతం వాల్మీకిపురం జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు. తర్వాత ఎస్ గఫూర్ మాజీ ఇన్ఛార్జి పంచాయతీ కార్యదర్శి, ప్రస్తుతం ఈఓపిఆర్ అండ్ ఆర్డి కేవీపల్లి వీరికి, మరియు జేఎల్ఆర్వి ప్రసాద్ మాజీ పంచాయతీ కార్యదర్శి పీలేరు గ్రామ పంచాయతీ, ప్రస్తుతం సదుం మండలంలో ఈఓపిఆర్డి గారు. ఈ ముగ్గురికి కూడా కలెక్టర్ గారు షోకాజ్ నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. పదిహేను రోజుల్లోగా వీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది.